Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలం అనంతారం గ్రామం కిడ్నీ వ్యాధితో మంచం పట్టింది. వయసుతో సంబంధం లేకుండా ఇక్కడ ప్రజలు వ్యాధి బారిన పడుతున్నారు. ఈ మధ్య కాలంలోనే కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఒకరి వెంట ఒకరిగా ప్రాణాలు విడుస్తున్నారు. రెండు నెలల వ్యవధిలోనే ముగ్గురు మరణించారు. చనిపోయిన ముగ్గురు చిన్న వయసు వాళ్ళు కావడంతో గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పరిస్థితి చేయి దాటే అవకాశాలు కనిపిస్తుండడంతో జిల్లా కలెక్టర్ వి పాటిల్ జోక్యం చేసుకున్నారు. గ్రామంలో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేశారు. మరోవైపు ఇప్పటికే ఇద్దరు కిడ్నీ వ్యాధి బాధితులను భద్రాచలం ప్రభుత్వ హాస్పిటల్లో డయాలసిస్ కోసం తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. అనంతారం గ్రామంలో ప్రస్తుత పరిస్థితి గురించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్.
చందు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం అనంతారం గ్రామంలో మొత్తం దాదాపు యాభై మందికి పైగా కిడ్నీ బాధితులు ఉన్నారని చెప్పవచ్చు. దాదాపు ఇప్పటికే ఈ గ్రామానికి సంబంధించిన కోరం నరేష్, లక్ష్మీనారాయణ, ఎనిమిదేళ్ల సాహితీ అనే ఎనిమిదేళ్ల పాప కూడా కిడ్నీ వ్యాధితో చనిపోయింది. గడిచిన రెండు రోజుల క్రితం ప్రేమలత అనే మహిళ కూడా ముప్పై మూడేళ్ల మహిళ కూడా చనిపోయింది. నలుగురు చనిపోయిన నలుగురిలో కూడా ముగ్గురు కూడా ముప్పై ముప్పై ఐదేళ్లు దాటిన వాళ్ళే ఉన్నారు. దాంతోపాటుగా మరొక ఎనిమిదేళ్ల పాప సాహితీ కూడా చనిపోవడం గ్రామస్తులను కలవరపెడుతుంది. ఈ విషయంపై దాదాపు గ్రామస్తులందరూ కూడా స్థానిక ఎమ్మెల్యే వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ సమాచారం అందించడంతో సమస్య రామదాస్ నాయక్ డిఎంహెచ్ అధికారులకు, జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్కు సమాచారం ఇచ్చారు. ఈరోజు గ్రామంలో హెల్త్ క్యాంపు కూడా నిర్వహిస్తున్నారు. హెల్త్ క్యాంపుకు సంబంధించి గ్రూములు గ్రామంలో దాదాపు సుమారు ఎనిమిది వందల మంది ప్రజలు ఉంటే ఎనిమిది వందల ప్రజలు ఎనిమిది వందల మంది ప్రజల నుంచి కూడా పూర్తిగా నమూనాలు, రక్త నమూనాలు కూడా సేకరిస్తున్నారు. గతంలోనే రామదాస్ నాయక్ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ సిఫారసు మేరకు గ్రామ పంచాయతీ సంబంధించిన గ్రామంలో ఉన్న బోర్ల నుంచి, బావుల నుంచి కూడా నీటిని కూడా నీటిని సేకరించారు. వాటిలో క్లోరిన్ శాతం ఏమైనా ఉందా అనే దానిపై కూడా పూర్తిగా వివరాలు సేకరించారు. సేకరించిన తర్వాత కొంత సేకరించి వాళ్ళందరినీ కూడా ల్యాబ్కు పంపించారు. మరోపక్క ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కూడా ఎందుకు చనిపోతున్నారు కిడ్నీ వ్యాధితో గడిచిన మూడు నెలలుగా మూడు వారాలుగా మూడు నెలలుగా దాదాపు ముగ్గురు నలుగురు మృత్యువాత పట్టారా చెప్పారు. ప్రస్తుతం మనకు అందుబాటులో కొంతమంది కిడ్నీ బాధితులు ఉన్నారు. చెప్పండి బ్రదర్, మీకు ఎప్పటికీ కిడ్నీ వ్యాధి సోకినట్టు తెలిసింది, అసలు దానికి ఎలాంటి ప్రికాషన్స్, ఎలాంటి మందులు వాడుతున్నారు?
మా గత మూడు సంవత్సరాల నుంచి మనం మెడిసిన్స్ వాడుతున్నాం. కిడ్నీ వ్యాధి మరి అది క్రియాటివ్ టూ పాయింట్ టూ అని ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకున్నాము. టూ పాయింట్ టూ అని ఇప్పుడు మందులు వాడుతున్నాము అప్పటి నుంచి. అయితే ఆరోగ్యపరంగా మరి ఇంకా ఎంతోమంది మా ఊరిలో ఇదివరకే ఎంతోమంది మా గ్రామంలో ప్రజలందరూ కిడ్నీల వ్యాధితో భయపడుతూ చనిపోతూ ఉన్నారు. ఎంతో భయభ్రాంతులకు గురి అవుతున్నాము. అయితే ఇంకా ప్రభ కిడ్నీలు పరిశుభ్రం చేయించుకోవటానికి డయాలసిస్ స్టేజ్లో ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు. దయచేసి గవర్నమెంట్ వారు వారికి ఆర్థిక పరంగా కానీ ఎంతో సహాయం చేయగలరని కోరుతున్నాను.
సరే, మరో బాధితున్నారు, చెప్పండి బ్రదర్, మీకు ఎప్పుడు కిడ్నీ వ్యాధి వచ్చినట్టు తెలిసింది, మీరు ఎంతకాలంగా ఈ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు, నెలవారీ మీకు ఎంత ఖర్చు వస్తుంది?
నాకు మూడు సంవత్సరాల క్రితం నుంచి ఉంది. మూడు సంవత్సరాల నుంచి కిడ్నీ వ్యాధి ఉందని తెలిసింది. మందులు వాడుతూనే ఉన్నాను. ఇప్పటికే నొప్పులు వస్తూనే ఉంటుంది.
సరే, మనం ఒక గ్రామం సంబంధించిన చెప్పండి బ్రదర్, అసలు మీ గ్రామంలో ఏం జరుగుతుంది? దాదాపు ఇప్పటికే నలుగురు చనిపోయారు, ఓ పదుల సంఖ్యలో దాదాపు మంచం మీద ఉన్నారు వృద్ధులంతా. దాదాపు వయసుతో సంబంధం లేకుండా నలుగురు చనిపోవడం జరిగింది. మొత్తం యాభై నుంచి అరవై మంది ఉన్నారు, మొత్తం ఎనిమిది వందల మంది ప్రజలు ఉన్నారు. ఏం ఏం జరుగుతుంది అసలు మీ గ్రామంలో?
చాలామంది కిడ్నీ వ్యాధిని పడి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ సొంత పనులు కూడా చేసుకునే పరిస్థితి లేకుండా అయిపోతుంది. కనీసం వాళ్ళు ఏరే ఊరు వెళ్ళాలన్నా కానీ ఆటోలో కానీ బండి మీద కానీ ఇద్దరు ముగ్గురు సహాయంతో వాళ్ళని బండి ఎక్కించి మరీ తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. మన జూలూరుపాడు మండలం హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా కానీ ఆటో ఎక్కడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళని ఒక ఇద్దరు సహాయంతోటో లేకపోతే ఒక కర్ర సహాయంతోటోనో ఆటో మీద కానీ బండి మీద కానీ పట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది దీనికి కారణం మేము వాటర్ అని అంటే డాక్టర్ గారు నమూనాలు పంపించాము, మాకంతా క్లియర్గా ఉంది. కేవలము నీటి వల్ల అయితే కాదు, మీరు వినియోగించుకునేటువంటి ఆహార పదార్థాలలో కానీ లేకపోతే ఆల్కహాల్ చే డ్రింక్ చేయడం వల్ల కానీ లేకపోతే గుట్కాలు ఇలాంటివి తినడం వల్ల కూడా కానీ రావచ్చు అని చెప్పేసి అంటున్నారు. కొన్ని కొన్ని విషయాలలో లేడీస్కి వచ్చిందని చెప్పేసి అంటే వాళ్ళు ఆల్కహాల్ తీసుకోరు, గుట్కాలు వేసుకోరు, ఏమి చేయరు. అయినా కానీ వాళ్ళకి వచ్చిందంటే దాన్ని ఏమంటున్నారు అంటే జన్యు లోపం వల్ల వచ్చిందని అంటున్నారు. సరే, జన్యు లోపం వల్ల వాళ్ళిద్దరు ముగ్గురుకో వచ్చింది అనుకున్నాం. ఇంటికి దగ్గర దగ్గరలో ఒక ఇద్దరు లేక ఒకరు చొప్పున ఉన్నారు. అది నా ఇంట్లో కావచ్చు, పక్కింట్లో కావచ్చు, ఊర్లో అందరూ దగ్గర దగ్గరలో వంద రెండు వందల కుటుంబాలలో ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క పేషెంట్ ఇంటి దగ్గరే ఉంటారు. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం సీరియస్ కేసులలో ఉన్నారు. వాళ్ళు మంచం మీద పడుకునే ఉన్నారు. కనీసం వాళ్ళు యూరిన్ వాళ్ళు బయటికి పోయి పోసుకునే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. దీనికి కారణం ఏంటనేది మాకే తెలవట్లేదు. డాక్టర్ గారు వాళ్ళు కూడా క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. దయచేసి మేము కోరుకునేది ఏంటంటే మా ఊరి ప్రజల్ని, మా మనుషుల్ని, మా ఆదివాసుల్ని, మమ్మల్ని, నా అన్నయ్యని కానీ, మా మామయ్యని కానీ, అత్తయ్యని కానీ, అక్కయ్యని కానీ అందరినీ కాపాడుకునే బాధ్యత ఈ ప్రభుత్వానిది, డాక్టర్ గారిది, అలాగా మీడియా మిత్రులందరినీ మనస్ఫూర్తిగా ఏడ్చుకుంటూ మొత్తుకుంటున్నాను సార్.
సార్, మనకి అందుబాటులో పిహెచ్సి డాక్టర్ ఇప్పుడు ఇక్కడ ల్యాబ్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది ఈ గ్రామంలో? సుమారు ఎంతమంది పేషెంట్లు ఉన్నారు? మీరు ఇప్పటివరకు ఐడెంటిఫై చేశారా? గతంలో మీ దృష్టికి ఈ సమస్య వచ్చిందా?
ఇప్పుడు ఈ మన ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మన జూలూరుపాడు మండల పరిధిలోని ఈ అనంతరం గ్రామంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు అనేది అధికంగా ఉండడం అనేది నిజమండి. అయితే ఈ ఇప్పుడు ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తులు అధికంగా ఉండడానికి అసలు కారణాలు ఏమిటి, అసలు వీళ్ళకి ఆ వ్యాధి బారిన ఎందుకు పడుతున్నారు అనే దాని మీద మేము ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఆ క్యాంపులో భాగంగానే వీళ్ళకు కిడ్నీ పరీక్షలు సంబంధించిన అన్ని రక్త పరీక్షలు చేస్తున్నాము. అదేవిధంగా వీళ్ళు అసలు ఈ కిడ్నీలో నాలుగు రకాలుగా అంటే వంశపారంపర్యంగా కొన్ని వస్తాయండి, కొన్ని బీపీ షుగర్ ఉండడం వల్ల పాడవుతాయండి, కొన్ని మనం తినేటువంటి ఆహార నియమాల వల్ల కూడా పాడవుతాయండి. అదేవిధంగా వీళ్ళు స్థానికంగా ఉండేటువంటి ఆర్ఎంపీలు పిఎంపీల దగ్గరికి వెళ్ళి high dose antibiotics, broad spectrum antibiotics ఒకే రోజు రెండు మూడు డోసులు సిఫారసు చేయడము, అదేవిధంగా స్టిరాయిడ్స్ ఇవ్వడం, అదేవిధంగా పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం, తర్వాత డబుల్ పెయిన్ కిల్లర్స్ ఒక అంతగా పర్మనెంట్ రిలీఫ్ కాకుండా తాత్కాలిక ఉపశమనం కోసం వీళ్ళు కొంచెం ఒళ్ళు నొప్పులు వచ్చినా, జ్వరం వచ్చినా స్థానిక ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళడము, ఆ ఇంజక్షన్లు వేసుకోవడం, వాటి బారిన పడి వీళ్ళు ఈ వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువగా బాధితులు ఉండడం అనేది ఈ గ్రామంలో జరుగుతుందండి. ఇక్కడ వాటర్ నమూనాల్ని కూడా సేకరించి పది శాంపిల్స్ ఆర్ఎన్డబ్ల్యూఏఈ ద్వారా మేము వాటిని రక్త వాటిని పరీక్షలు చేయించామండి. ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్ ఉన్నాయండి. అక్కడ క్లోరైడ్ కానీ, ఫ్లోరైడ్ కానీ, హెవీ మెటల్స్ అంటే మామూలుగా మెర్క్యూరీ కానీ, లిథియం కూడా అలాంటివి లేవండి. ఏది ఏమైనప్పటికీ దీని మీద మేము ఇంకా చాలా లోతుకి వెళ్ళేసి ఈ గ్రామంలో ఇంకా అసలు ఈ వ్యాధి బారిన పడకుండా తగు చర్యలు తీసుకుంటామని కోరుకుంటున్నామండి.
సరే, మొత్తంగా చూడవచ్చు. దానికి సంబంధించి గ్రామంలో ఇప్పటికే క్యాంపు కూడా ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే, డిఎంహెచ్ఓ, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వారందరినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. క్యాంపులో కూడా అందరూ గ్రామస్తులంతా గ్రామస్తులందరూ పిలుచుకొచ్చి అందరూ గ్రామంలో అందరూ ఒక్కొక్కరి దగ్గర శాంపిల్స్ కూడా సేకరిస్తున్న పరిస్థితులు కూడా పూర్తిగా నెలకొన్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. గ్రామంలో అసలు ఏం జరుగుతుందో తెలుస్తుంది తెలియనట్టు పరిస్థితి కూడా గ్రామస్తులకు కూడా ఒక పక్క భయాందోళనగా ఉంది. మూడు రోజుల క్రితం ప్రేమలత అనే మహిళ కూడా ముప్పై ఏళ్ళు నిండా ముప్పై ఏళ్ళు నిండని మహిళ చనిపోవడం, కిడ్నీ వ్యాధి బాధితోనే చనిపోవడం, ఆమెకి హెవీగా సీరియస్గా ఉండటం, సీరియస్గా ఉన్న సందర్భంలో కూడా ఆమెను ఇక్కడి నుంచి కొత్తగూడెం హాస్పిటల్లో బెడ్స్ లేని కారణంగా ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి తరలిస్తుంటే మార్గ మధ్యంలో ఏనుకూరు దాటాక జూలూరుపాడు నుంచి ఏనుకూరు మార్గ మధ్యంలోకి వెళ్ళాక ఆమె అక్కడ చనిపోవడంతో ఒక్కసారిగా గ్రామస్తులంతా భయాందోళన చెందిన అనంతరం జిల్లా కలెక్టర్ కూడా సమాచారం ఇచ్చారు. ఈరోజు గ్రామంలో హెల్త్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నారు. హెల్త్ క్యాంప్ నిర్వహిస్తూ ఇక్కడ వైద్యులు చెప్తున్న విధానం, దాంతో గ్రామస్తులు కూడా చెప్తున్న వర్షానికి చాలా డిఫరెంట్గా ఉన్నది. వాళ్ళందరూ కూడా గ్రామంలో ఉన్న నీటిలో కూడా క్లోరిన్ శాతం ఉందా లేదా అన్న దానిపై కూడా అడిగి తెలుసుకున్నారు. అడిగి ఆర్అండ్బి శాఖ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా షాంపిల్ తీసి హైదరాబాద్ ల్యాబ్ కూడా పంపించారు. ఆ ల్యాబ్లో కూడా ఎలాంటి ఈ క్లోరిన్ శాతం లేదు అని చెప్తున్నారు. కానీ మాత్రానికి వాళ్ళ గ్రామస్తులు మాత్రానికి ఇంట్లో ఉన్న మిషన్ భగీరథ ద్వారా వచ్చే వాటర్ని కనుక మరిగించి చూస్తే కింది భాగంలో తెల్లని తేట తేటలాగా దాదాపు రెండు మూడు సెంటీమీటర్ల ఎత్తు పరంలో మాత్రాన్ని అంత పేరుకుపోయి ఉంటుంది. కానీ మాత్రం గ్రామస్తులు ఆ విధంగా ఆందోళన చెందుతారు. మరోపక్క కొంతమందికి లిక్కరు తాగిన వారు మహి జెంట్స్ చనిపోతున్నారు అని చెప్పేసి ఒక పక్క చెప్తుంటే, మరి మహిళలు కూడా ఎందుకు ఈ వ్యాధి బారిన పడుతున్నారంటూ వైద్యులను కూడా నిలదీస్తున్న పరిస్థితిని మనకి స్థానికంగా ఎంఆర్ఓ ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అసలు ఏం జరుగుతుంది మీ అనంతరం గ్రామంలో? అసలు ఎప్పుడు మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది, అసలు ఏం జరుగుతుంది?
మాకు నిన్న మన వాట్సాప్లలో మెసేజ్లు మరియు ఈ పత్రికా ప్రకటనల ద్వారా నేను ఫస్ట్ చూసి మెడికల్ ఆఫీసర్ గారికి ఫోన్ చేయడం జరిగింది. నిన్న కాల్ చేసి వివరంగా తెలుసుకోవడం జరిగింది. మెడికల్ ఆఫీసర్ గారు ఇట్లా మెడికల్ క్యాంప్ పెడదామని అనుకుంటున్నాం మేడం ఇట్లా అంటే పై అధిక కలెక్టర్ ఆఫీస్లో పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మరి ప్రజల ముందు వాటరు టెస్ట్ అనేది చేయడం జరిగింది. శాంపిల్స్ తీసుకొని మరి దాంట్లో కూడా వాటర్ క్లియర్గానే ఉంది, ప్రాబ్లం ఏం లేదని తెలియజేశారు మెడికల్ ఆఫీసర్ గారు. తర్వాత దేనికి ఇట్లా వస్తుంది అనేది బ్లడ్ శాంపిల్స్ కూడా ఈరోజు మార్నింగ్ తొమ్మిది గంటల ఉదయం తొమ్మిది గంటల నుంచి సేకరించడం జరిగింది. దాదాపు యాభై వరకు బ్లడ్ శాంపిల్స్ అనేది తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బ్లడ్ శాంపిల్స్ మళ్ళీ ఆన్లైన్ చేసి ఇవి కూడా టెస్ట్ చేసిన తర్వాత అసలు వీళ్ళకి మరి దేని వల్ల వస్తుంది అనేది జీవన విధానం, ప్రజల జీవన విధానం ద్వారా కూడా ఏమన్నా సరిగా లేకపోవడం వల్ల వాళ్ళు తీసుకునే ఫుడ్ కానీ ఆహారపు అలవాట్లు, తర్వాత ఏదైనా ఇంకా లిక్కరు, దీనికి సంబంధించింది ఏదైనా దానివల్ల కూడా రావచ్చనే ఉన్న కారణంతో వాళ్ళకి అవేర్నెస్ అవేర్నెస్ అనేది తీసుకొని రావాలి పబ్లిక్లో అనే ఉద్దేశంతో కళాజాత వాళ్ళని పిలిపించి ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ కూడా చాలామంది పెద్ద ఎత్తులో పబ్లిక్ వచ్చి దాన్ని చూడటం జరిగింది. ఎందుకనంటే ఇక్కడ చాలామంది నిరక్షరాస్యులు ఉంటారు కాబట్టి వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఈ కళాజాత వాళ్ళతో మనం అవేర్నెస్ తీసుకురావడం అనేది మంచి ఇదనేది పై అధికారుల దృష్టి తీసుకెళ్ళి వాళ్ళ పరి
గ్రామస్తులు మరొక రకమైన ఆరోపణ చెప్తున్నారు. క్లోరినేషన్ సంబంధించి వాటర్ టెస్ట్ చేసినప్పుడు ఒకటి రెండు బోర్ బావుల దగ్గర నుంచి బావులు కానీ బోర్ల దగ్గర నుంచి తీసుకెళ్లారు. గ్రామంలో చాలా బావులు ఉన్నాయి, బోరు బావులు ఉన్నాయి, దాంతోపాటుగా ట్యాపులు కూడా ఉన్నాయి, బోరింగులు కూడా ఉన్నాయి. వాటన్నింటిని టెస్ట్ చేయకుండా ఒకటి రెండు టెస్టులు ఒకటి రెండు ట్యాపుల నుంచి టెస్ట్ చేయడం వల్ల అక్కడి నుంచి క్లోరిన్ లేదని చెప్తున్నారు. కానీ మాత్రం గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు వచ్చిన నీళ్ళల్లో వేడి చేస్తే కింది భాగంలో తేటలాగా రెండు మూడు సెంటీమీటర్ల మీద పేరుకుపోతుందని చెప్తున్నారు. దీనికి ఏం చెప్తారు?
మిషన్ భగీరథ వాటర్ కూడా టెస్ట్ చేయడం జరిగింది. మిషన్ భగీరథ వాటర్ కూడా టెస్ట్ చేయడం జరిగింది. ఇంకా అంటే అపోహలు ఏమన్నా ఉంటే మళ్ళీ ఒకసారి కూడా అన్ని శాంపిల్స్ కూడా వాళ్ళ ముందు తీసుకొని మళ్ళీ పంపించి ఆర్ఎన్బి వాళ్ళకి పంపించేసి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి టెస్ట్ చేయించడం జరుగుతుంది. మిగతా బోర్లు కూడా అన్నీ కూడా ఒకసారి టెస్ట్ చేయించ.
సరే, ఓవరాల్గా చూడవచ్చు అనంతారం గ్రామంలో మొత్తం కిడ్నీ వ్యాధితో ప్రజలంతా మంచాన పట్టిన పరిస్థితి అయితే కనపడుతుంది. అంతా బిక్కు బిక్కుమంటూ ఎప్పుడు ఎవరి ప్రాణాలు వదులుతారో అనే ఆ భయంతో మాత్రం వారంతా భీతిల్లుతున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొన్న పరిస్థితి కనపడుతుంది. ఈ మీడియాలో వచ్చిన కథనాలు నిన్న ప్రైమ్ నైన్ సాక్షిగా మా నిన్న సాయంత్రం ఐదు గంటల బులెటిన్లో ప్రత్యేకంగా ఇక్కడ జరిగిన సమస్యను బయటికి బాహ్య ప్రపంచాన్ని దృష్టి తీసుకుపోవడం, స్థానిక ఎమ్మెల్యే కూడా స్పందించడం, డిఎంఎన్హెచ్ఓతో సహా జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్తో సహా ముగ్గురు కూడా స్పందించి అనంతారం గ్రామంలో హెల్త్ క్యాంప్ కూడా పెట్టారు. హెల్త్ క్యాంప్ పెట్టిన తర్వాత మన గ్రామంలో జరుగుతున్న విషయాలపై కూడా వాళ్ళు పూర్తిగా అవగాహన చేసుకోవడానికి కూడా ఎంఆర్ఓతో పాటు ఎంపీడీఓతో పాటు వివిధ శాఖల అధికారులు కూడా గ్రామానికి వచ్చేసారు. దాంతోపాటు హెల్త్ క్యాంప్ కూడా పెట్టారు. హెల్త్ క్యాంపులో కూడా పూర్తిగా అందరి ల్యాబ్ శాంపిల్స్ కూడా సేకరిస్తున్నారు. సుమారు దాదాపు యాభై నుంచి అరవై మంది శాంపిల్స్ కూడా సేకరించిన పరిస్థితి నెలకొన్న పరిస్థితులు కనపడుతున్నాయి. మొత్తంగా ఈ గ్రామాల్లో సుమారు యాభై నుంచి అరవై మంది వృద్ధులతో పాటు వయసులు వయసులో ఉన్న వాళ్ళు, ముప్పై ఏళ్ల లోపు ఉన్న వాళ్ళు కూడా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు. ఒక ఐదుగురు నుంచి ఆరుగురు వరకు కూడా సుమారు ప్రజలు కనీసం యూరిన్ పోయే పరిస్థితి లేదు.
Right
మంచంలోనే మొత్తం అన్ని ఒకటి రెండు అన్ని ఇక్కడ అక్కడ పరిస్థితి కనబడుతుంది. ఒక పక్క ఈ గ్రామంలో ఉన్న కిడ్నీ బాధితులందరూ కూడా డయాలసిస్ చేయించుకోవడానికి కొత్తగూడెం డిఎంఎన్హెచ్ఓ గారిని కానీ సూపరింటెండెంట్ హాస్పిటల్కి వెళ్తే కూడా బెడ్స్ ఖాళీ లేవని చెప్తున్నారు. అక్కడి నుంచి ఒక ఖమ్మం హాస్పిటల్కి వెళ్ళని చెప్తున్నారు. ఆ ఖమ్మం హాస్పిటల్ కూడా సేమ్ అదే పరిస్థితి నెలకొన్న పరిస్థితిని. ప్రేమలత అనే మహిళ మూడు రోజుల క్రితం ఖమ్మం అనంతరం గ్రామం నుంచి కొత్తగూడెం వెళ్ళడం, కొత్తగూడెం నుంచి అక్కడ బెడ్ లేవని చెప్పడం కారణంగా అక్కడి నుంచి ఖమ్మం తరలిస్తుంటే మార్గ మధ్యలో చనిపోవడంతో ఒక్కసారిగా గ్రామంలో ఉద్విగ్న భరిత వాతావరణం కూడా ఏర్పడిందని చెప్పవచ్చు. చందు.
right thank you for the update.